WiN Bhakthi ప్రేక్షకులందరికీ నమస్కారం. మనతో పాటుగా ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య పండితులు, దత్తాత్రేయ గణపతి ఉపాసకులు మరియు అమ్మవారి సేవకులు బ్రహ్మశ్రీ muralidhar sharma గురుగారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
మహాదేవ.
గురుగారు, ఈ రోజుల్లో భార్యాభర్తల అనుబంధం అంత అన్యోన్యంగా ఉండట్లేదు.
అవును
గొడవలు, చిన్న చిన్న గొడవలు, పెద్ద పెద్ద వాళ్ళైతే ఇంకా డివోర్స్ దాకా వెళ్ళిపోతున్నారు, అది వేరే విషయం.
అవును.
భార్యాభర్తలు సంతోషంగా అన్యోన్యంగా ఉండాలంటే అంటే వశీకరణ లాంటిది ఉంటుందా? భార్య భర్తని, భర్త భార్య, ఎవరు భార్య భర్తలు వాళ్ళనే, అలాంటిది ఏమన్నా చెప్పండి గురుగారు.
ధర్మబద్ధమైనటువంటి కోరికలు తప్పకుండా నెరవేరాలి అంటే కొన్నిసార్లు మనము మన యొక్క మీటర్ అంటే గిరి దాటి ఒక్క అడుగు బయటికి వెళ్ళాలి, తప్పదు. అంటే అదే వశీకరణ అనేటువంటిది కానీ, లేదా కొంతమేర అట్రాక్షన్. ఇప్పుడు నెంబర్ ఆఫ్ ఛానల్స్లో నేను మనీ అట్రాక్షన్ గురించి చెప్తా.
అవును.
మనీని మనము మనల్ని మనీ అట్రాక్షన్ చేయాలి. ఓకే, మనము మనీని అట్రాక్షన్ ఎప్పుడూ ఉంటుంది, చేస్తూనే ఉంటాం. బట్ డబ్బు అనేటువంటిది మనకు లొంగాలి, రావాలి, మనల్ని అట్రాక్షించాలి, ఆకర్షించాలి.
ఆకర్షణ.
ఆ మనీయే మనల్ని ఆకర్షించాలి. అంటే ఎన్నో రెమెడీస్ కూడా చెప్పి ఉన్నాం మన ఛానల్లో.
అవును.
సో ఇక్కడ అదేవిధంగా ఎదుటి వ్యక్తి పార్ట్నర్షిప్లో బిజినెస్ కావచ్చును, మన పార్ట్నర్స్ కావచ్చును, లైక్ భార్య భర్త. లేదా ఇక్కడ మరొక పాయింట్, ఏదో మేము ఆ అబ్బాయిని ఇష్టపడుతున్నాం, మేము ఈ అమ్మాయిని ఇష్టపడుతున్నాము అని ఇది చేస్తే మాత్రం కుదరదు. ధర్మబద్ధమైంది, వివాహం జరిగింది, భార్యాభర్తలకు ఇబ్బంది కలుగుతుంది అనుకుంటే భార్య కానీ భర్త కానీ ఇది చేయండి. పార్ట్నర్షిప్లో కొంత గొడవలు అవుతున్నాయి. సో కొన్ని కోట్లకు సంబంధించిన బిజినెస్లు ఉంటుంది, లక్షలకు సంబంధించిన బిజినెస్లు ఉంటుంది.
అవును.
ఇందులో ఎదుటి వ్యక్తికి వీరికి కొంత పరస్పర విభేదాలు కానీ కొంతమేర ఇబ్బందికరమైనటువంటి సంఘటనలు కూడా వస్తూ ఉంటాయి. ఇట్టి సందర్భాలలో మనము ఈ యొక్క యంత్రాన్ని వీరికి ఇచ్చే పరిస్థితి ఉంది. సో కనబడేటువంటి యంత్రం ఏదైతే ఉందో ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ వీరు ఎలా పొందాలి అనుకుంటే అలా. ఎందుకంటే దీని తర్వాత వీడియో కోసం ఇది ఎదురు చూడాలి వీరు. ఎందుకు అంటే దీని తర్వాత వీడియో ఏమిటి అంటే మనము ఈ వశీకరణ సంబంధించినటువంటి లాకెట్, సో ముందుగా అంటే మన వద్ద నుంచి వీరు పొందగలగాలి. సో ముందుగా ఈ యంత్రాన్ని వారికి మనము డిజైన్ చేసి ఇవ్వడం జరుగుతుంది. ఏదైతే కనబడుతుందో ఈ యంత్రం ఏదైతే ఉందో దీంతో పాటుగా వారికి మనము అద్భుతమైనటువంటిది ఒక లాకెట్ అనేటువంటిది నెక్స్ట్ వీడియో అని చెప్తున్నాను. అందుకే అంటే ఇది రేపు లడ్డూల భోజనం లాగా ఊరించేటువంటి వీడియో ముందే చెప్తున్నా.
<laughs> లాకెట్ కావాలని ఆయన అనాలేమో.
ఎందుకంటే అవి సుమారుగా మనకు కొన్ని మాత్రమే ఉన్నవి. సో అవి కూడా ఈ చేసేటువంటి హోమంలో, మనం చేసేటువంటి వశీకరణ హోమంలో తాంత్రిక హోమము, అందులో కొన్ని నిమ్మకాయలు, అదేవిధంగా శక్తివంతమైనటువంటి ఈ యొక్క లాకెట్స్ను పెట్టి చక్కటి అద్భుతమైనటువంటి ఎనర్జీతో ఉండేటువంటి లాకెట్స్ ఇవి.
ఎస్,
ఇవి పిల్లలు ధరించినా కూడా ఒకవేళ పిల్లలకు ఒక ఎనర్జీ అనేటువంటిది రావడం జరుగుతుంది. పిల్లలకు తరచూ కూడా ఫోన్లు ఆడుతూ ఉంటారు. తరచూ ఫోన్లు ఆడటం వల్ల పిల్లలకు ఒక ఎనర్జీ అనేటువంటిది దూరం అయిపోతుంది. సో ఆ రేడియేషన్ ద్వారా. సో ఇందులో 2 type of radiation related and ఈ వశీకరణ రిలేటెడ్. అంటే ధర్మంగా ఉండేటువంటి వారు భార్యాభర్తలకు కానీ ఇందాక మనం చెప్పుకున్నాం, కొందరికి ఎవరికైతే కావాలో ముందే సంప్రదించి పెట్టుకోండి. ఎందుకంటే అది ఏ విధంగా ఉంటుంది ఏమిటి అనేటువంటిది వారికి లైవ్లో మనం ప్రత్యక్షంగా చూపిస్తాము 100%.
నెక్స్ట్ వీడియోలో చూపిద్దాం.
ఈ యంత్రాన్ని వారు తప్పకుండా, లేదా మనము డ్రా చేసి వారికి పంపించినా కూడా కొంత మేర మనము తప్పకుండా డ్రా చేసి వారికి పంపిస్తాం. లేదు అనుకున్న వారైనా డ్రా చేసి పెట్టుకొని కింద భార్య భర్త పేరు, పార్ట్నర్షిప్ బిజినెస్ అనుకుంటే వారి పేర్లు రాసుకొని దీనిని ఖచ్చితంగా కూడా వైట్ పేపర్లో ఈ యొక్క బ్లూ కలర్ కానీ గ్రీన్ కలర్ కానీ పెన్తో కానీ రాసి అటు ఇటు ఈ నాలుగు మూలలు కూడా చక్కగా కూడా ఒక మనకు పర్ఫ్యూమ్ అంటారు కదా, ఈ పర్ఫ్యూమ్ను కాస్త కొట్టి, అంటే కొంత లిక్విడ్ను చేతిలోకి తీసుకొని కొంత కుంకుమను ఇందులో యాడ్ చేయడం వల్ల ఇది సుగంధ ద్రవ్యం అవుతుంది.
ఓకే ఓకే ఓకే.
సో దీనిని తీసుకొని నాలుగు మూలలకు మరియు వీరి పేర్ల వద్ద రాసేసి మధ్యలో ఒక డాట్ పెట్టేసి పేపర్కు మధ్యలో దీనిని చక్కగా కూడా మడిచి వీరి యొక్క పర్సులో కానీ, లేదా వీరి యొక్క లేడీస్ అయితే వీరి యొక్క హ్యాండ్ బ్యాగ్లో కానీ, లేదా వీరి యొక్క కార్లో కానీ, లైక్ ఎక్కడైనా దాన్ని పెట్టండి. దీని వలన దీనిని ఖచ్చితంగా రోజుకు ఒక్కసారైనా కూడా తీసి చూసుకొని ఫీల్ కావాలి.
సో ఫలానా వ్యక్తి నుంచి నాకు పాజిటివ్ ఎనర్జీ అనేటువంటి వస్తుంది. సో ఫలానా అమ్మాయి అంటే మా భార్య నుండి నాకు పాజిటివ్ ఎనర్జీ అనేటువంటిది ఈ యంత్రం ఇస్తుంది. ఓం హ్రీం శ్రీం క్లీం, ఓం హ్రీం శ్రీం క్లీం, ఓం హ్రీం శ్రీం క్లీం చక్కగా కూడా మనసులో అనుకొని ఒక 108 సార్లు మరలా యంత్రాన్ని మడిచి అక్కడ పెట్టేసి. ఇక లాకెట్ అని చెప్పాం. సో అది నెక్స్ట్ వీడియోలో మనం చూపిద్దాం.
తప్పకుండా.
తప్పకుండా నమ్మకంగా ఈ వశీకరణకు సంబంధించింది చెయ్యండి. దీనితో పాటుగా ఉత్తరేణి వేరు, ఉత్తరేణి వేరుతో కూడా అద్భుతమైనటువంటి ఫలితాలు ఉంటాయి. ఉత్తరేణి వేరును సేకరించి ఉత్తరేణి వేరుతో కనుక తప్పకుండా కూడా ఒక వశీకరణ అనేటువంటిది ఉంటుంది. అదిగా వారికి పర్సనల్గా చెప్పడం ఉంటుంది, కొన్ని కొన్ని కూడా అన్నీ చెప్పకూడదు. కనుక 100% వారి వారి జాతకరీత్యా వారికి ఏం కావాలి సో దాన్ని బట్టి చేసుకుని ముందుకు వెళ్ళడం వల్ల అద్భుతమైనటువంటి ఫలితం ఉంటుంది.
తప్పకుండా గురుగారు, వశీకరణ ఉంది, మంచిగానే ఉపయోగించుకోవాలి.
అంతే.
ఉంది ఖచ్చితంగా.
ఇప్పుడు కరెంట్ ఉంది, సో దాన్ని ముట్టుకుంటే షాక్ కొడుతుంది.
అంతే.
సో మనం పవర్ని ఆఫ్ చేసి కరెంటు పని చేసి మళ్ళీ ఆన్ చేయాలి.
అంతే.
లేదు అనుకుంటే షాక్ కొడుతుంది. ఇది అంతే, గుర్తుంచుకోండి.
మంచిగా ఉపయోగించుకుంటే మంచి, చెడుగా ఉపయోగించుకుంటే చెడు. నమస్తే గురుగారు.